ఏదైతే Mohan Babu మంచు ఫ్యామిలీలో జరుగుతున్న గొడవలపై మనతో మాట్లాడడానికి Mohan Babu క్లోజ్ ఫ్రెండ్, సినీ రాజకీయ విశ్లేషకులు చిట్టిబాబు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
ఏంటి మొత్తం 2-3 రోజుల నుంచి మీడియా హడావుడి, Mohan Babu ఫ్యామిలీ అంతా రోడ్డున పడి మొత్తం మీడియాకి ఎక్కి,
హడావిడి మీడియాకి ఇంకా అనవసరము, మీడియాకి అవసరం లేని విషయము, రాష్ట్ర ప్రజలకు అవసరం లేని విషయము. వాళ్ళిద్దరూ ఆ ఇంట్లో ఎవరు డబ్బు, ఎవరికి డబ్బు కావాలో, ఎవరు ఇచ్చుకుంటారో, ఎవరు పుచ్చుకుంటారో, ఎవరు గొడవ పడతారో అది ఆ నలుగురు మధ్య, వాళ్ళ కుటుంబం మధ్య జరగాల్సిన గొడవ. అది
అంటే ఇక్కడ నాలుగురు మధ్యలో నాలుగు గోడల మధ్యలో జరిగితే ఎవరికి అవసరం లేకుండేది.
ఎవరికి అవసరం ఉండేది కాదు.
బట్ రోడ్డు మీదకి రావడం జరిగింది, పోలీస్ స్టేషన్ పంచాయతీలు అయినాయి, ఒకరినొకరు దాడి చేసుకోవడం ఇదంతా అయింది కాబట్టి కదా.
అది రోడ్డు మీద రోడ్డు మీద రావడానికి కారకుడు అనవసరంగా ఒక తండ్రిగా కొడుకును మందలించడానికి వచ్చాడు. వచ్చినప్పుడు చెప్పిన మాట వినలేదు, కానీ వినకపోతే ఒక చెంప చేయి చేసుకున్నాడు. దానికి వీడు వాళ్ళ మనుషులు గబుక్కుని పోలీసులకు 100కు ఫోన్ చేశారు. 100కు ఫోన్ చేయటం అత్యుత్సాహం. ఈ చేయటంతో పోలీసులకు ఎప్పుడైతే ఫోన్ చేశారో బయటకు వచ్చే విషయం. Mohan Babu అంతు చూస్తానంటాం, Mohan Babu అంతు చూస్తానంటే ఆయనకి తండ్రిగా అసలు వీడు నా ఇంట్లో వద్దు, వీడు నా ఇంట్లో ఉండకుండా అనాథరైజ్డ్గా నా ఇంట్లో ఉంటున్నాడు, వాడిని పంపించేయండి అని చెప్పి. ఎస్, అనాథరైజ్డే. ఎందుకంటే Mohan Babu ఇల్లు తాతలు ఇచ్చింది కాదు, ఇప్పుడు కాదు, వాడి స్వార్జితం, Mohan Babu స్వార్జితం అది. సో తను పిల్లలకి స్వార్జితమైనా పిల్లలకి ఇచ్చాడు, ముగ్గురికి వారసుని ఇచ్చాడు. ఇక మిగిలింది తన తదనంతరమే. దాంట్లో మీద అనేక అనేక ఆలోచనలు ఉన్నాయి, అనేక ప్లాన్స్ ఉన్నాయి. ఇంకా రాబోయే కాలంలో ఆ ప్లాన్స్ ఎగ్జిక్యూట్ చేస్తే మీరు దానికి సంబంధించిన ప్రాపర్టీలు
ఆస్తి ఎవరికి ఇవ్వాలనేది Mohan Babu ఇష్టం, దానికి సంబంధించి కూడా ఎవరెవరు ఇక్కడ అభ్యంతరం చెప్పట్లేదు.
ఎవరు మాట
మంచు మనోజే చెప్తున్నాడు, మా నాన్నకు నాకు మా అన్నయ్య ఇంకొకతను వినయ్ ఎవరైతే యూనివర్సిటీలోకి సంబంధించి అక్రమాలకు పాల్పడుతున్నాడో ఆ వినయ్ అతను మా నాన్నకు నాకు గ్యాప్ పెంచుతున్నాడు, నా కుటుంబానికి నాకు గ్యాప్ పెంచుతున్నాడు అని చెప్పి Manchu Manoj ఆరోపిస్తున్నాడు.
అదే పిచ్చిపాటు. గ్యాప్ ఎందుకు నువ్వు అనేక వీడియోలు, ఆడియోలు, నేను ఆడియో కూడా ఒకటి రిలీజ్ అయింది, గ్యాప్ ఎందుకు నీకు? నాన్న ఎన్నో చెప్పాడుగా, గ్యాప్ దాంట్లో చెప్పాడుగా, సాక్షి ప్రత్యక్ష సాక్ష్యం అదే. రే నీకేం తక్కువ చేశాను రా, నువ్వెందుకు తాగుబోతుగా మారుతున్నావు, ఎందుకు పెళ్ళాం మాటలేని చెడిపోతున్నావు, నువ్వు మార్చుకో, ఎప్పటికైనా మార్చుకో రా అని దాంట్లో మాట్లాడినా విన్నారు కదా. అంటే అది మరి ఆడియో రిలీజ్ చేశాడుగా, అది తనే రిలీజ్ చేశాడు అని నన్ను మా నాన్న ఇలా అన్నాడు. తను ఏం ఆశించి రిలీజ్ చేశాడు, మా నాన్న ఏదో బ్లాక్మెయిల్ చేశాడని, నా వైఫ్ గురించి, నా వైఫ్ వల్ల నేను చెడిపోతున్నా అన్నాడు అని ఆ మాట చెప్పడం కోసం చేశాడు. కానీ అక్కడ ముందు మాట ఏముంది, నీకు అన్నీ చేశాను కదరా, నీకేం తక్కువ చేసే, గారాబగా పెంచా, ఎందుకురా ఇట్లా తాగుపోతే జీవితాన్ని అది ఉంది కదా.
చాలా గారాబంగా పెంచాను.
సో అది కారణం.
Mohan Babu స్టేట్మెంట్లో కూడా ఇంటి పని మనుషులను కొట్టామని చెప్పేసి, నిజంగా మనోజ్ ఇంటి పని మనుషులను కొట్టాడా?
ఇప్పుడు
Mohan Babu స్టేట్మెంట్ దాంట్లో చూస్తుంటే వాయిస్ స్టేట్మెంట్లో ఇచ్చారు కదా,
వాడు కొడతాడు. ఇప్పుడు అది ఫీల్డ్ మందు కొట్టేసి ఇంట్లో వాళ్ళు కొట్టము, ఇంట్లో రెచ్చిపోవటము.
ఇంట్లో వాళ్ళని కొడుతున్నావు.
ఈ మధ్యకాలంలో అతను పెళ్ళి అయిన తర్వాత ఆ స్థాయి అంతకుముందు లేదు. అంతకుముందు ఎప్పుడూ అడపదడప ఎప్పుడో ఒకసారి ఎప్పుడో పార్టీ, ఆ పార్టీలో ఎప్పుడైనా చిన్న అల్లరి చేస్తే చేయటమే కానీ అసలు ప్రతిరోజు తాగటం, గొడవ చేయటం, వాళ్ళ కొట్టడం వీళ్ళ కొట్టడం, ఈ రచ్చ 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 ఈ మధ్యకాలంలో పెళ్ళైన తర్వాత మొదలైంది. ఆ పెళ్ళైన తర్వాత కొత్త సర్కిల్, కొత్త పిల్లలు, కొత్త బంధువులు, కొత్త ఫ్రెండ్స్, ఆ పబ్బు స్నేహాలు, దాంతో రెచ్చిపోయిన లైఫ్ నడుస్తున్నాడు. అది Mohan Babu ఇంట్లో ఉన్న లైఫ్ కాదు అది. Mohan Babu తాగడా, తాగుతాడు, కానీ దానికి ఒక స్థాయి, ఒక స్టైలు, ఒక హై, ఒక లిమిటు, ఒక గౌరవం, ఒక రెస్పెక్టబుల్గా ఉంటుంది. ఆ పార్టీ ఇచ్చినా తన పార్టీకి ఎప్పుడు వెళ్ళడు, బయట పార్టీలకి ఎప్పుడు వెళ్ళడు. తన పార్టీలు ఇవ్వటం ఎక్కువ. ఎప్పుడన్నా హైఫై పార్టీ ఎప్పుడన్నా వెళ్తే అలా వెళ్ళి అందరి కోసం, ఒక కంపెనీ కోసం ఒక పని తీసుకుని వచ్చేస్తారు తప్పితే ఇలా అల్లరి చేయటము, గొడవ చేయటము. నేను 45
అంటే తాగుడుకు బానిస అయ్యాడా అంటే మీరు చేస్తున్న ఆరోపణ అంటే తాగుడుకు బానిస అయ్యి మనోజ్ ఇదంతా చేస్తున్నారని చెప్తున్నారు.
తానుకు బానిస తాగుబోతు అయ్యాడమ్మా, బానిస అయ్యాడా, బానిసత్వం వహిస్తాడు. ఈ తాగుబోతు అయ్యాడు. తాగటం వేరు, తాగుబోతు అవటం వేరు. ఈ హెస్ బికమ్ తాగుబోతు. అందువల్ల అన్ని అనర్థాలు జరుగుతున్నాయి. అది మానేయమని తండ్రిగా చెప్తున్నాడు, వింటలేదు. సామధాన భేదపడి మంచిగా చెప్పాడు, దానంగా చెప్పాడు. సామధాన భేదాలు పోయినప్పుడు దండోపాయం చేశాడు. ఆ పరిస్థితి అలా వచ్చింది. ఆ దండోపాయం చేసినప్పుడు బయటకు వచ్చింది. బయటికి రావాల్సింది.
దండపాయం చేస్తే ఇక్కడ ఎవరు కూడా అంటే Mohan Babu తండ్రిగా కొట్టే హక్కు ఖచ్చితంగా ఉంది. బట్ Manchu Manoj ఏంటంటే బౌన్సర్లతో కొట్టిస్తున్నాడు, నన్ను ప్రైవేట్ వ్యక్తులతో కొట్టిస్తున్నాడు అని చెప్పేసి మనోజ్ ఆరోపిస్తున్నాడు.
నేను
ఇక్కడ
Manchu Manoj ఆరోపణే, అది నిజం కాదు.
నిన్న చూసాం కదా, ఇంటి దగ్గర నుంచి గేట్ లోపల నుంచి వచ్చి షర్టు చింపేసుకొని
ఇంటి దగ్గర బౌన్సర్లు ఎందుకు తోశారు? నీవు అనాథరైజ్డ్ ఎంట్రీ, నా ఇంట్లోకి అనాథరైజ్డ్ ఎంట్రీ వస్తే నేను పెట్టుకున్న సెక్యూరిటీని బయటికి తోసేస్తారు ఎవరినైనా సరే. నా పర్మిషన్ ఉంటేనే వాళ్ళని లోపలికి తోలుతారు. నువ్వు అనాథరైజ్డ్, నువ్వు పర్మిషన్ తీసుకున్నావా? పర్మిషన్ తీసుకుని వచ్చావా లోపలికి? నీ పాటికి నువ్వు వచ్చేసి లోపలికి వచ్చావు. నా సెక్యూరిటీ పెట్టుకుంది అందుకు, బౌన్సర్ పెట్టుకుంటే అందుకే. ఎవడు పడితే వాడు రాకూడదు. తెచ్చిన ఇంట్లో కుక్కలు దొరికినట్టు ఎవడు పడితే నా ఇంట్లో పెట్టారుగా.
ఎవడు పడితే వాడు కాదు, ఆయన కొడుకు, సొంత కొడుకు Manchu Manoj
కొడుకైనా నో. ఈ ఎప్పుడైతే నువ్వు Mohan Babu అంత చూస్తా అన్నావో, you lost that seat, you lost that chair, కోల్పోయావు.
ఆ స్థానం కోల్పోయారా?
ఏ తండ్రి ఏ బిడ్డడైనా అంటాడా? తండ్రి పేరు చెప్పి ఏకవచనంగా పెట్టి తండ్రి పేరు నువ్వు అంటావమ్మా? నీకు ఎంత గొడవ ఇచ్చా మీ నాన్న కూడా వచ్చా, మీ నాన్న పేరు పెట్టి అంత చూస్తాను అంటావా? నీ కల్చర్ నీకు అడ్డు వస్తుంది. వాడికి ఆ కల్చర్ కూడా లేదు. కన్న తండ్రిని పేరు పెట్టి ఆ అడ్రస్ ఆ Mohan Babu అనే పేరు లేకపోతే వాడు వెంట్రుకు కూడా పనిచేయడు, ఖరీదు. Mohan Babu అనే మనిషి కొడుకు కాబట్టి నీకు ఆ మర్యాద. లేకపోతే కృష్ణానగర్లో ఇలాంటి బాడీ పర్సనాలిటీ ఉన్నవాళ్ళు వేషం కోసం తిరుగుతున్నవాళ్ళు లక్షల మంది ఉన్నారు, వేలాది మంది ఉన్నారు కృష్ణానగర్ సీనియర్ కాలనీలో. నీకన్నా పర్సనాలిటీ, నీ బాడీ బిల్డర్స్ వాళ్ళు వేషాల కోసం తిరుగుతారు, లేకపోతే ఇలాగ బౌన్సర్గా మారుతున్నారు. నువ్వు అలా అవ్వాల్సిన వాడివే. Mohan Babu కొడుకు అన్న ఒక్క ట్యాగ్ నేను ఈ స్థాయిలో నిలబెడతాను. అలాంటి మోహన్ బాబుని Mohan Babu అంతు చేస్తాను, అంతు చూస్తాను నువ్వు అంటావు ఏకవచనంలో.
ఇక్కడ మనోజ్ ఇంకో ప్రధాన ఆరోపణ చేస్తున్నాడు, మా అన్నయ్యే డాడీకి నన్ను దూరం చేస్తున్నాడు కావాలని, అమ్మ కూడా యాక్చువల్గా హాస్పిటల్లో లేదు, జల్పల్లిలో ఇంట్లో ఉంది, బట్ మీడియాకు అన్ని అబద్ధాలు చెప్తున్నానని చెప్పేసి మనోజ్ చెప్తున్నాడు.
ఏ మనిషి ఈ మనోజ్ చెప్పే అన్నీ ఎట్లా ఉన్నాయంటే ఏడవలేక మధ్యలో ఓడు అన్నట్టు. అసలు నువ్వేమిట్రా, నువ్వెందుకు పబ్బుకి వెళ్తున్నావు, అవన్నీ బయటికి రాకూడదు, నేను కూడా చెప్పకూడదు, అవన్నీ చెప్పుకుంటే మన కడుపు తెచ్చుకుంటే మన కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు. వాడు ఇప్పుడు ఏమి తిరుగుతున్నాడు, ఎక్కడ చేస్తున్నాడు, ఎవరితో చేస్తున్నాడు, ఇవన్నీ మా బాధల్లో అది. అందుకనే మీడియాని మీరు ఇంతగా కెలకాల్సిన అవసరం లేదు బాబు, వదిలేయండి, అయిపోయింది, అది జరిగింది, ఓకే, వాళ్ళు కేసు పెట్టుకున్నారు, పోలీసులు చూసుకున్నారు. ఇక ఇంకా దాన్ని డ్రిల్ చేసి డ్రిల్ చేసి వీళ్ళు ఏమిటి వాళ్ళు ఏమిటి వాడే కొట్టుకున్నాడు ఎక్కడ ఈ చెప్పిన కొద్దీ ఇంకా ఇంకా వివరాలు వచ్చి పరువులు పోగొట్టుకునే పనులు అవుతాయి. అందుకనే
డ్రిల్ చేయాల్సిన అవసరం ఇక్కడ మీడియాకి లేదు, పరువు ఆల్రెడీ పోయింది.
మీడియా చేస్తారు.
Manchu Vishnu కి సంబంధించి లేకపోతే మంచు ఇంకేం సార్, రోడ్డు మీదకి వచ్చారు, ఫ్యామిలీలు అంతా ఒకరికొకరు కొట్టుకున్నారు, నేను కొట్టలేదు ఆయన, నేను కొట్టలేదు నేనే,
లేదు ఏమి పోలా మీడియా అదే ఇప్పుడు చెప్పేది ఇలా ఎన్ని అంబానీ, అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ ఇద్దరు కొట్టుకున్నారు, పోటాడుకున్నారు.
ఇట్లా రోడ్డు మీదకి రాలేదు సార్, బౌన్సర్లు కొట్టుకోలేదు, ఇట్లా అదే బయటికి రాలేదు, ఇది బయటకు వచ్చింది, ఇది బయటికి రాలేదు.
ఎందుకు రాలా? మీరు చూడకపోతే వెరీ వెరీ సారీ. మీ బయటకు వచ్చినాయి వాళ్ళ అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ అమ్మ కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంటాం, మీడియా వెళ్ళి ఆవిడ దగ్గరికి అడగటం, అడిగితే మీకు అనవసరమైన విషయం, నా కొడుకులు విడిపోతారు, కలుసుకుంటారు, ఎప్పుడు ఏం జరగాలో చూసుకుంటారు, నాకేం వాళ్ళు ఇప్పుడు విడిపోతున్నారని నేను బాధపడలేదు, వాళ్ళే కలుసుకుంటారు కనుక మీకు అనవసరం ఉంది. దాంతో మీడియా ఆగిపోయింది. మళ్ళీ మీడియా వెళ్ళి కలకల, ఎప్పుడు కలిసారా, ఎప్పుడు మీరు వెళుతున్నారు, మీరు మీకు కలిసే ఉద్దేశం
మరి ఇక్కడ అటువంటి స్టేట్మెంట్ ఎవరి దగ్గర నుంచి రాలేదు కదా, Manchu Mohan Babu దగ్గర నుంచి రాలేదు. జస్ట్ వెళ్ళి ఏం జరిగింది అడిగినందుకు కొట్టేస్తారా?
ఏమి జరిగింది అసలు? నువ్వెవడు రావడానికి నా ఇంట్లోకి? నువ్వు ఏం జరిగిందని అడిగితే కొట్టేస్తా. నువ్వు నా ఇంట్లోకి ఎలా వచ్చావయ్యా? నా గేట్లు బాగా కొట్టి నన్ను అడిగావా? నా పర్మిషన్ తీసుకున్నావా? సార్ రానా మీ ఇంటికి అని అడిగావా? నా ఇంటి పాటికి గేట్లు పగలకొట్టు నువ్వు వచ్చేస్తావు, నీకు బాబు రా బాబు రా రా నాయన గేట్లు పగలకొట్టు వచ్చి రా బాబు ఏం కావాలి నీకు అనాలా?
వచ్చి గేట్లు బలగొట్టింది మీడియా వాళ్ళు కాదు, వాళ్ళ సొంత కొడుకు, వాళ్ళ బౌన్సర్లు.
మీడియా వాళ్ళు బౌన్సర్లు, అసలు మీడియా వాళ్ళు నువ్వు వాడితో ఎందుకు వచ్చారు? పర్మిషన్ ఉందా? వాడు ఇంటికి సంబంధం లేదు. అదే కేసు పెట్టడం జరిగింది ఆల్రెడీ, అప్పటికే కేసు పెట్టడం జరిగింది. వాడు అనాథరైతుడిగా నా ఇంట్లో ఉంటున్నాడు అని పోలీసులతో తీసుకెళ్ళిపోమన్నారు. పోలీసులు తీసుకెళ్ళిపోయారు, వాడిని వేరే ఇంటికి వెళ్ళిపోమని. ఇక్కడ మీకు ఆయన ఇల్లు ఆయన సొంతం, అది ఆయన ఉండమంటే ఉండొచ్చు, కానీ ఆయన అవసరం లేదు, నాకు సంబంధం లేదంటే you have to vacate అని తీసుకెళ్ళి వెకేట్ చేయించారు. అలాంటి అతన్ని తీసుకుని నువ్వు రావటం రాదు అంటే is also out side కింద లెక్క కదా. ఎప్పుడైతే అతన్ని
అంటే Mohan Babu చెప్తారు, చాలా డిసిప్లిన్ మనిషి, నేను షూటింగ్కి టైంకి వస్తాను, 50 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో ఉన్నాను.
అవును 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 వాస్తవం, అబద్ధాలు కాదు, అబద్ధం కాదు.
అంత పెద్ద వ్యక్తి, అంత సహనం ఉన్న వ్యక్తి ఒక లోగో పట్టుకొని మాలలో ఉన్న వ్యక్తిని కొట్టడం మీరు సపోర్ట్ చేస్తున్నారా, మీరు సమర్థిస్తున్నారా దాన్ని?
నేను మాలలో ఉన్న వ్యక్తి ఇవన్నీ ఎక్స్ట్రా కవరింగ్ మాలలో ఉన్నాడు, దేంట్లో he is illegally entered my place, he is trespasser, he without my permission he has shown his arrogance. అతను మాల్లో ఉన్నాడా, ఇంకో దీంట్లో ఉన్నాడా, బాణం ఎత్తుకున్నాడా గద ఎత్తుకున్నా నాకు అనవసరం. He entered into my house illegally without my permission. I will see that he will be naked out.
అది మర్యాద కూడా చెప్పొచ్చు. అంత గెంటేసి, అంత గేటి మీడియా వీళ్ళ మీద దాడి చేసి, కెమెరాలు బలగొట్టి, లోగోలతో కొట్టి, అంత అవసరం లేదు.
నేను సెక్యూరిటీ, ఎస్, నా సెక్యూరిటీ నేను పెట్టుకుంది అందుకే.
ఎవరు వస్తే వాళ్ళని కొట్టడానిక?
నా ఇంట్లోకి అనాథరైజ్గా ఎవరు వచ్చినా గెంటేయటానికి నేను గెంటేస్తాను.
వచ్చిన వాళ్ళు దొంగలు కాదు కదా, వచ్చిన వాళ్ళు దొంగలు కాదు కదా సార్.
మీరెవరు నా ఇంట్లోకి దొంగలో గాడి గుడ్డో ఎవరు నా ఇంట్లోకి అనాథరైజ్గా మీరు ఎవరైనా రావడానికి మరి దాని లాజిక్ ఏంటి? మేము వస్తాము, మేము దొంగలం కాదు కదా అంటే who are you to enter into my house without my permission, without your trespasser. మళ్ళీ నేను దొంగనా, నా దగ్గర మైక్ ఉంది కదా, అది మైకులో గన్ ఉందో ఎవరికి తెలుసు? నేను సెక్యూరిటీ పెట్టుకుంది ఎందుకు, అంత బిల్డింగ్ కట్టుకుంది ఎందుకు, అంత సెక్యూరిటీతో నేను ఉంటుంది ఎందుకు, 30 మంది సెక్యూరిటీ ఎందుకు పెట్టుకుంది నేను? ఎవరు పడితే వాడు ఇంట్లో జ్వరపట్టానిక, ఎవరు పడితే వాడు తోసుకుని వచ్చేసేసి నేను ఒకడు నేను డ్రెస్ అంటాడు, ఇంకోటి నేను ఇంకో డ్రెస్ అంటాడు, రేపు పొద్దున ఇంకో మాట అనుకుని వస్తాడు. అందుకే security. You have entered with illegally to my house, whoever you may be. When you are entered illegal, I will be thrown out by my security. My security is meant for that. నా సెక్యూరిటీ పెట్టింది అందుకు. నా పర్మిషన్ లేకుండా ఎవడైనా అనాథరైజ్గా ఎంటర్ అయితే తోసేయటానికి ఉంటానండి.
ఎందుకంటే కన్న కొడుకుని నమ్మలేనంత పరిస్థితికి Mohan Babu ఎందుకు అట్లా వచ్చింది?
కన్న కొడుకు అనే పాయింట్ ఆ టచింగ్ తీసుకురాకల. వాడు చెడిపోయిన కొడుకు, చెడ్డదారిలోకి వెళ్ళిపోయిన కొడుకు, చెడబుట్టిన కొడుకు అయిపోయాడు. వాడు తప్పుదారిలోకి వెళ్ళిపోయిన కొడుకు అయిపోయాడు. ఇంకా కన్న కొడుకు, తల్లి పాలు ఒళ్ళో దొర్లాడిన కొడుకు, ఈ సెంటిమెంట్ డైలాగులు అవసరంలా. That fellow is a spoiled child. Spoiled child కనుక ఇంత దూరం వచ్చింది. Is addict అయిపోయాడు, కొన్ని అలవాట్లకి కొన్ని స్నేహాలకి అడిక్ట్ అయిపోయాడు. అందువల్ల is spoiling is.
అంటే పదే పదే అదే మాట చెప్తున్నారు, పెళ్ళైన తర్వాత నుంచి వెళ్ళి Manchu Manoj చెడిపోయాడు, Manchu Manoj చెడిపోయాడు అని చెప్పేసి. అంటే పెళ్ళికి తర్వాతనే ఇదంతా జరిగిందా, లేకపోతే భార్య వల్లనే?
Yes yes, నేను భార్య వల్ల అన్నాడు ఆయన.
Mohan Babu స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, భార్య మాటలు విని నన్ను అవమానిస్తున్నావు, నన్ను నాతో గొడవ పడుతున్నావు అని చెప్పేసి.
నేను భార్యని ఒక వాడిని విక్టిమ్ చేయట్లేదు. నా ఉద్దేశంలో పెళ్ళి అయినాక చెడిపోయాడు. నేను ఎందుకంటే పెళ్ళికి ముందు మనోజ్ని చూశాను, మీరు చూశారు, పెళ్ళికి ముందు చూసుండొచ్చు.
ఎందుకు పెళ్ళికి ముందు తనకు ఫస్ట్ ఆల్రెడీ ఒక మ్యారేజ్ అయింది, వాళ్ళు విడాకులు తీసుకున్నారు, మళ్ళీ సెకండ్ లైఫ్ ఒకటి కొత్తగా స్టార్ట్ చేశాడు కదా.
వినండి, పెళ్ళికి ముందు నేను కాదు కాదు, నేను అదే పెళ్ళికి ముందు మనం ఈ రెండో పెళ్ళికి ముందు మనోజ్ని చూశాను, మొదటి పెళ్ళి అన్నీ చూశాను. పెళ్ళి తర్వాత కూడా చూస్తున్నాను, రెండో పెళ్లి తర్వాత.
చాలా మార్పు వచ్చింది.
మీరు పెళ్ళికి ముందు చూస్తుంటారు, ఈ రెండో పెళ్లి తర్వాత మీరు బహుశా, ఎందుకంటే ఇప్పుడు రెండో పెళ్లి తర్వాత నేను దగ్గరే కాదు, దూరం నుంచి కూడా మీరు చూడలే.
మీరు దగ్గర చూసినంత మేము చూసుండం, మాకంత.
రెండో పెళ్లి తర్వాత ఎవరికి అందుబాటులో లేడు, వేరే గురువులోకి వెళ్ళిపోయాడు. అందుకని మీ ఎవరికి కూడా ఎదురు కనపడినట్టు కనపడట్లా. వాడు పెళ్లి తర్వాత టోటల్గా నక్కకి నాగలోకం అన్న తేడాకంతా వచ్చేసాడు. అంతకుముందు మేమే అనుకునేవాళ్ళం, అదే వీడేమో విష్ణు కొంచెం రిజర్వ్డ్గా ఉంటాడు, కొంచెం కమర్షియల్గా ఉంటాడు. ఈ పిల్లాడు చక్కగా హంబుల్గా అందరితో చక్కగా మాట్లాడతాడు, విరోధులను కూడా భుజమే చేసి దగ్గరికి మాట్లాడగలిగే క్యారెక్టర్ వీడిది, చాలా చాలా జోవియల్గా బాగుంటాడని మేము అనుకునేవాళ్ళం, మేమే అనుకునేవాళ్ళం.
చాలా జోవియల్గా ఉండే వ్యక్తి.
అలాంటి వాళ్ళు మేము చూసాం. ఆ పెళ్లి తర్వాత ఏమైంది వాడికి, ఎవరన్నా మంత్రం పెట్టారా అన్నంత అనుమానం, అంత దూరం కూడా ఎవరు ఏం చేశారు వీడికి, ఎవరైనా ఏం చేశారా ఏంటి ఇట్లా అయిపోయాడేంటి, ఎంత తేడానా, ఇంత డిఫరెన్స్ పెళ్ళి అవగానే అంటే ఆ అమ్మాయి వల్ల
అంటే పెళ్ళికి సంబంధించి కూడా Mohan Babu కానీ లేకపోతే విష్ణు కానీ వెళ్ళలేదు, పెళ్ళికి వెళ్ళలేదు.
వద్దన్నాడు, వెళ్ళలేదంటే ఆ రోజు వద్దన్నాడమ్మా, వెళ్ళలేకపోతాడు, వద్దు అని చెప్పాడు Mohan Babu. ఈ పెళ్ళి వద్దు, మనకు సెట్ కాదు అని చెప్పాడు. వాళ్ళ టెంపర్మెంట్స్, వాళ్ళ యాటిట్యూడ్స్, మన టెంపర్మెంట్స్ మన మ్యాచ్ కాదు, వద్దు, ఎప్పటికైనా గొడవలే వస్తాయి మనకి ఆ రోజే చెప్పాడు. వీడు వెళ్ళలేదు, నీ పెళ్ళికి రానన్నాడు, అయినా మాంతాడేమో, అప్పటికి వాడు వెళ్ళలేదు, చేసుకున్నాడు. ఇప్పుడు ఆ Mohan Babu ఎక్స్పెక్ట్ చేసిందే జరుగుతుంది కదా. సో ఇది ఇవాళ కొత్తగా ఆయన వెళ్ళకపోవడం కాదు, ఆ రోజే రాను అని చెప్పి పెళ్ళి వద్దు అన్నాడు. పెళ్ళికి నువ్వు అయినా నేను చేసుకుంటా అయితే నేను పెళ్ళికి రానురా అన్నాడు. అప్పుడైనా ఆగుతారంటే అయినా వాడు వెళ్ళిపోయాడు. అక్కడి నుంచే స్టార్ట్ అయింది వాడి బ్యాడ్ పీరియడ్. వాడు అక్కడ నుంచి స్టార్ట్ అయ్యాడు. అక్కడ నుంచి ఏదేదో ఏదేదో ఊహించుకుని ఒకడు పెరుగుదలని ఎప్పుడు కూడా ఒకడు పెరుగుతున్నా అంటే వాడిలాగా మనం ఛాలెంజింగ్గా పెరగాలమ్మా, అంతేగాని ఏడవకూడదు. దేశాసూచనలు పెంచుకో ఏడుపే.
అంటే ఇప్పుడు అన్నయ్య ఎదుగుతున్నాడని చెప్పేసి తమ్ముడు ఏమన్నా
నేను చెప్తా ఒకటి విషయం చెప్తా, వాళ్ళిద్దరిలో తేడా సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్తా. ఒక సెలబ్రిటీకి రెండు కోణాలు ఉంటాయి. ఒక సెలబ్రిటీ ఆ స్థానానికి ఎంత కష్టపడితే, ఎన్ని శ్రమలు పడితే, ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొంటే, ఎన్ని ఆటుపోటలు తట్టుకుంటే అక్కడికి వచ్చాడు అనేది ఒక కోణం. ఈ కోణాన్ని ఇంకో కోణం ఉంటుంది అదే సెలబ్రిటీకి. ఆ పైకి వచ్చిన తర్వాత అతను అనుభవించే తీరు, అతను ఎంజాయ్ చేసే కాలిఫోర్నియా, అది రెండో కోణం. ఈ ఇద్దరు బిడ్డల్లో విష్ణు అనేవాడు నాన్న ఎలా కష్టపడ్డాడు, ఎంత క్రమశిక్షణతో ఉన్నాడు, ఎన్ని ఎట్లా తట్టుకుని ఈ స్థాయికి వచ్చాడు. నాన్న ఒక పూట అన్నం కూడా లేని రోజులు, కాళ్ళకు చెప్పులు కూడా లేకుండా తిరిగిన రోజులు, ఇవన్నీ మనం విన్నాము, మనం చూడకపోయినా విన్నాము.
మనోజ్ కూడా చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు, మా నాన్న అంటే నాకు చాలా భయం అని చాలా చెప్పాడు.
విను అదే అదే వినమ్మా, ఆట్లే వినండి వినండి వినండి.
అంత నాన్న భయం ఉన్న మనోజ్
అలాంటి దీన్ని లక్ష్యంగా తీసుకుని, దీన్ని నాన్న యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని వాడు వెళ్ళాడు. వీడేమో ఆ పైకి వచ్చినాక, నాన్న పైకి వచ్చినాక ఇది ఉంది కదా ఆ కాలిఫోర్నియా, దాన్ని తీసుకుని స్ఫూర్తిగా తీసుకుని వీడు వెళ్తాడు.
హోదాను అనుభవిస్తున్నాడు, సెలబ్రిటీ హోదా, ఫాదర్ హోదా,
సో సెలబ్రిటీ స్థాయిలోనే అనుభవించాలని వాడు ఉన్నాడు. అది తేడా.
కష్టపడే తత్వం లేదంటారు మనోజ్.
కష్టపడే తత్వం లేదు. రోజు ఇప్పుడు you can check.
ఎందుకు నేను ఒక టాయ్ షాప్ పెట్టుకుని నేను అంటే Manchu Manoj చెప్తాను.
మీరు కావాలంటే ఒక ఏజెంట్ని, మీరు సీక్రెట్ ఏజెంట్ని పంపించండి, నేను వాళ్ళు రాసిస్తాను. 16 hours a day Vishnu is working. తన స్కూల్ విషయం అవ్వచ్చు, కాలేజ్ విషయం అవ్వచ్చు, ఇతర 24 ఫ్రేమ్స్ అవ్వచ్చు, మిగతా తన బిజినెస్ సంబంధించి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అవ్వచ్చు. He is working 16 hours a day. వీడికి రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తున్నాడు, ఏ పని చేస్తున్నాడు, మీరు అబ్జర్వ్ సీక్రెట్ ఏజెంట్లు పంపించి కనుక్కోండి, తెలుస్తుంది మీకే.
అదే యూనివర్సిటీలో అక్రమాలు జరుగుతున్నాయి. వినయ్ అతను వాడికి అతను అసలు అర్హుడు కాదు యూనివర్సిటీలో.
అంటే నువ్వు మీటింగ్లో మాట్లాడమ్మా,
వాడు వచ్చినప్పటి నుంచే కుటుంబంలో గొడవలు అవుతున్నాయని మనోజ్ చెప్తున్నాడు.
ఎంతకన్నా చిల్లరతనం కూడా ఉందా? నువ్వు ఆ కాలేజీకి ఏమిటి, నువ్వు you are one of the owner.
Owner son.
నువ్వు ఓనర్కి సిగ్గుందా నీకు ఆ మాట పట్టడానికి, బయటకు వచ్చి మాట్లాడటానికి? నువ్వు లోపల కూర్చొని నీ బోర్డు మీటింగ్ ఉంటుంది, నీ కమిటీలు ఉంటాయి. కాలేజ్ ఏమో ఉన్న సినిమా ప్రొడక్షన్లా కాదు కదా. There is a committee, ఒక అఫీషియల్, ఒక యూనివర్సిటీ రికగ్నిషన్, అది ఒక registrar recognition. There are lot of ways. ప్రతి ఒక్కడు ఈజీగా చెక్ బుక్ డ్రా చేసి చేయడానికి కుదరదు. కమిటీ, బోర్డు, అప్రూవలు, శాంక్షన్లు 1,90,000 ఉంటాయి. If that is misused, put it in the board, disqualify him. తప్పుంటే కొంచెం అది లోపల చేసుకోవాల్సిన విషయాలు. లోపల నీ మేనేజ్మెంట్లో నీ కాంపౌండ్ లోపల దాన్ని బజార్కి వచ్చి మాట్లాడతావు నువ్వు. అసలు నిజమే అది తప్పు. అసలు వాడికి తెలిసి తెలియకుండా బాగా వాడికి, ఎందుకంటే వాడికి తెలియదు. వాడు లోపల ఎప్పుడైనా కూర్చొని పనిచేస్తే కదా దాన్ని తెలియటానికి. అడిగేది సరే, తెలిసి తెలియకపోగా తెలిసి నిజమే అనుకుందాం. నిజమే అనుకుంటే నువ్వు బయటకు వచ్చి మాట్లాడతావా? నువ్వు లోపల ఉన్నవాడివి, you are insider, you are not outsider. Insider ఉన్నాడు, నువ్వు లోపల కూర్చొని మీటింగ్లో పెట్టాలి. దాంతో కూడా మా నాన్న is chancellor.
అసలు నాన్న దగ్గర పోయే పరిస్థితి లేదని చెప్తున్నాడు. వీళ్ళిద్దరు అడ్డుకుంటున్నారని చెప్తున్నాడు మనోజ్.
ఎలా వెళ్తావు నువ్వు ఛాన్సలర్ అడ్డు? నువ్వే మీటింగ్లో కనపడతావు, కాలేజీ ప్రోగ్రాంలో కనపడతావు, ఎదురుకుండా కాలేజీకి హాస్టల్ కట్టిన ఇల్లు ఓన్ చేసుకుని అక్కడ కనపడతావు. నీకు అన్ని చోట్ల వెళ్ళటానికి ఉంది, ఈ దగ్గరికి ఈ విషయం మాట్లాడటానికి.
ఎందుకు మరి అంత ఫ్రీడమ్ ఉన్న వ్యక్తి వన్ సైడ్గా ఒకటేసారి Mohan Babu మీద ఇట్లా కంప్లైంట్ చేయడం ఏంటి? అసలు ఆస్తుల గురించి కాదని నేను అంటున్నాడు, ఆత్మాభిమానం అంటున్నాడు.
అది
నా బిడ్డను సంబంధించి
ఆస్తుల గురించి పిచ్చి ఆత్మమానం ఏంటమ్మా పిచ్చి మాట. ఏమిటంటే ఆత్మానం, వాళ్ళ నాన్న అంట తను లేనప్పుడు తన భార్యతో మాట్లాడాడంట. తన భార్య మా మోహన్ బాబుకి ఏమవుతారు? మోహన్ బాబు కోడలు.
కోడలు కూతురులాగా
మరి కోడలతో మామ మాట్లాడితే నీ ప్రెస్టేజ్ పోద్దా? ఏదో పిచ్చి మాట, పిచ్చి ఎర్రివాగుడు, ఎర్రి ఎంగళపు మాటలు తప్పితే ఆ మాటలు పట్టుకుని
అంటే ఏం మాట్లాడాడు కోడలతోనే ఏమన్నా?
కోడలతో ఏమ్మా ఏంటి ఈ పరిస్థితి ఏంటి, వాడు ఇలా అవుతే నువ్వు మాత్రం పట్టించుకోవాలా? నువ్వు నీ భర్త అలా ఉంటే చూస్తా ఊరుకుంటావు? నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు ఏం చేస్తున్నావు?
సో అది నచ్చకే ఇదంతా.
ఏం నీకు ఆ మాత్రం బుద్ధి ఉండొద్దా, ఆలోచన ఉండొద్దా? వాడు ఏంటి ఈ రోజు పబ్బులు ఏంటి, గొడవలు ఏంటి, ఏంది ఏ విషయాలు ఇలా అస్తవ్యస్తంగా ఉంటున్నాయి, వాడి చేతికి ఏది అప్పచెప్పినా అస్తవ్యస్తం అవుతుంది, నువ్వేం చేస్తున్నావు అని నిలదీసి అడిగాడు. అది ఆ అమ్మాయికి పౌరుషం వచ్చింది. ఇది అడగటం తప్ప. ఒక కోడలు నేను లేనప్పుడు నా భార్య దగ్గర మాట్లాడటం అలాంటివన్నీ అడగటం ఏంటంటే, అంటే భార్య ఎవరు నీకు కోడలే కదా, బయట మనిషి అనుకో మాట్లాడాడు Mohan Babu. నీకు కోడలు కనుక కోడలు ఏంటమ్మా ఏంటి బాధ్యత అని అడిగాడు. అది నీకు తలదిప్పులు అయితే నీ కర్మ అది. సో ఇవన్నీ వేస్ట్ ఫెలో అండి వాడు.
అంటే ఫైనల్గా ఒకటి చెప్పండి, ఇంత జరుగుతున్న లక్ష్మీ ప్రసన్న కానీ లేకపోతే Mohan Babu వైఫ్ నిర్మల గారు కానీ బయటికి వచ్చి లేకపోతే ఎందుకు మాట్లాడట్లేదు అంటే ఏం జరుగుతుంది అసలు?
అవి మాట్లాడిన సందర్భంలో, మాట్లాడిన సమయంలో మాట్లాడతారులేండి. అవి మనం అంత దూరం వెళ్ళక్కర్లేదు. అది it will take its own course to get things solve.
అంటే ఇంత జరుగుతున్న ఇండస్ట్రీ వాళ్ళు కూడా కనీసం ఒక పెద్ద మనిషితనం చేసి లేకపోతే
ఎందుకు ఇండస్ట్రీ, ఇది ఇండస్ట్రీకి ఏ సంబంధం అండి? పర్సనల్ మ్యాటర్స్ ఇవి. అలా అయితే ప్రతి విషయం ఇండస్ట్రీ భరించాలి. చిరంజీవి కూతురు పెళ్ళి, మొదటి కూతురు పెళ్ళి ఏంటి, రెండో కూతురు పెళ్ళిళ్ళు ఏంటి, నాగబాబు కూతురు పెళ్ళి, ఇవన్నీ అన్ని విషయాలు ఇంటర్ఫైర్ అవ్వాలి. ఇండస్ట్రీకి పర్సనల్ మ్యాటర్స్, ఇండస్ట్రీ ఇంటర్ఫైర్ అవ్వాల్సిన అవసరం లేదు.
అంటే కనీసం ఏదో పెద్ద మనిషితనం చేసి ఇద్దరిని కూర్చుండబెట్టి మాట్లాడించి కాంప్రమైజ్ చేయడమా?
ఈ అవసరం ఎవరు అది పర్సనల్ మ్యాటర్స్ అండి, పర్సనల్ ఫ్యామిలీ మ్యాటర్స్. అలా రోడ్డు మీదకి వచ్చి అది మోహన్ చిరంజీవి మ్యాటర్ కూడా రోడ్డు మీదకి వచ్చింది, అందరూ వెళ్ళి కూర్చుని మాట్లాడారా అండి?
అంటే పర్సనల్ మ్యాటర్ ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చింది కానీ చెప్తా అడుగుతున్నాను. వాళ్ళు వాళ్ళు సెట్ చేసుకున్నారు.
అంతే. ఇవన్నీ ఫ్యామిలీ మ్యాటర్స్లో ఎవరు చేసే ఇవన్నీ తప్పుడు మాటలు.
Manchu Manoj అయితే పెళ్లి చేసుకున్న తర్వాతనే చాలా చేంజెస్ వచ్చాయి. చాలా చెడు స్నేహాలు, పబ్బు కల్చర్, లేకపోతే ఏదైనా తాగుడు, ఇవన్నీ చెడు వ్యసనాలతోనే Manchu Manoj ఇదంతా చేస్తున్నాడు. ఖచ్చితంగా Manchu Manoj చేసేదంతా తప్పు, మంచు Mohan Babu చేసేదంతా కరెక్ట్ అని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇండస్ట్రీకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. వాళ్ళ కుటుంబంలోనే వాళ్ళ సభ్యులు మాత్రమే ఇంట్లో కూర్చొని పరిష్కారం చేసుకుంటారు. త్వరలోనే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. బట్ ఖచ్చితంగా Manchu Manoj విషయంలో మాత్రం నేను అస్సలు Manchu Manoj అయితే సపోర్ట్ చేయను. ఎందుకంటే ఆత్మాభిమానం కాదు, అతను ఖచ్చితంగా ఆస్తుల గురించే కొట్లాడుతున్నాడు అని చెప్పేసి మంచు Mohan Babu ఫ్రెండ్ చిట్టిబాబు గారు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో సురేష్, Pallavi TV, హైదరాబాద్.